ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి పంతొమ్మిది. దర్శనము మరియు గాఢాంధకారము. ప్రొద్దు గుంకబోయినప్పుడు అబ్రాహామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతన్ని కమ్మగా. ఆదికాండము పదిహేను పన్నెండు. దేవుడు మనకు దర్శనాన్ని అనుగ్రహించినప్పుడు ఆ అనుభవం తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు, యెషయా నలభై తొమ్మిది రెండు అన్నట్టుగా ఉంటుంది. పరిశుద్ధుడు చేయవలసిన పని నిశ్శబ్దంగా వినడం మాత్రమే. అత్యధిక వెలుగును చూచినప్పుడు మన కళ్లకు చీకటి కమ్ముతుంది. అదే మనము వినవలసిన సమయము. ఆదికాండము పదిహేనో అధ్యాయంలో అబ్రహామునకు దర్శనం అనుగ్రహించబడింది. గాఢాంధకారము మధ్యలో దేవుడు అతనితో మాట్లాడాడు. ఆ తర్వాత పదమూడు సంవత్సరాల కాలం అబ్రహాము జీవితంలో అతను వేచి చూడవలసిన నిశ్శబ్ద కాలం. అది అబ్రహాము నైతిక శిక్షణ అలవర్చుకోవలసిన కాలం. అయితే వేచి చూడవలసిన కాలంలో అబ్రహాము లోకజ్ఞానం మీద ఆధారపడ్డాడు. దేవుడు అతని పట్ల అసమ్మతి చూపలేదు. కానీ అబ్రహాము తాను వేచి చూడవలసిన కాలంలో స్వావలంబన కోల్పోయాడు. దేవుని సమయం కొరకు నీవు ఓపికతో వేచి చూచినట్లయితే ఆయన తప్పక తన దర్శనాన్ని నీ జీవితంలో వాస్తవం చేస్తాడు. దేవుని వాక్కు నెరవేరడానికి నీ స్వంత ప్రయత్నం చేయకు. నీవు సంతోషంగా ఉన్నావని, ధైర్యంగా ఉన్నావని నటించకు. దేవుణ్ణి ఆశ్రయించు. యెషయా యాభై పది పదకొండు చూడండి. నేను శరీరాన్ని నమ్ముకున్నానా, లేదా విశ్వాసపు పరిధి దాటి బయటికి వెళ్ళానా, లేదా ఇతరుల మాటలు వింటున్నానా? నా నమ్మకము దేవునిలోనా, లేదా ఆయన ఆశీర్వాదాల్లోనా, లేదా దేవుణ్ణి కాక నేను మరి ఎవరినైనా ఆశ్రయించానా? నేను సర్వశక్తిగల దేవుడను. ఆదికాండం పదిహేడు ఒకటి. మన జీవితంలో దేవుని వాక్కు వాస్తవమైనప్పుడు మనుషుల మాటలు ఉనికి కోల్పోతాయి. ఇతరులు చెప్పే మాటలు, ఇతరులు చేసే పనులు ఇక మనకెన్నడూ బాధ కలిగించవు.